గ్రామీణ భారతావనిలో కుటుంబాలు, వ్యవసాయ, ఆర్థిక,సామాజిక స్థితిగతులపై జాతీయ నమూనా సర్వేకు రంగం సిద్ధమవుతోంది. కేంద్ర గణాంక కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ జాతీయ నమూనా సర్వే కార్యాలయం ఆధ్వర్యంలో ఈ కీలక సర్వే జరగనుంది. దేశవ్యాప్తంగా 2019 జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు జరగనున్న ఈ జాతీయ సర్వేకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. రాష్ట్రాల వారీగా శిక్షణ కార్యక్రమాలు పూర్తయిన తరుణంలో తాజాగా తెలంగాణలో ప్రాంతీయ శిక్షణ శిబిరాలు కొనసాగుతున్నాయి. ఏడాది పాటు జరగనున్న సర్వేలో రైతులు, మహిళలు, వ్యవసాయ, ఉద్యాన పంటల సాగు, పశుసంపద, అప్పులు, ఆదాయాలు, ఆరోగ్య పరిస్థితులు వంటి అంశాలు శాస్త్రీయంగా నమోదు చేయనున్నారు.
జనవరి 1 నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు 77వ జాతీయ నమూనా సర్వేకు కేంద్రం సన్నాహాలు చేస్తోంది. కేంద్ర గణాంక కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ ఎన్ఎస్ఎస్ఓ ఆధ్వర్యంలో గ్రామీణ, వ్యవసాయ, ఆర్థిక, సామాజిక అంశాలపై సర్వేకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాల్లో ప్రాంతీయ స్థాయి శిక్షణా శిబిరాలు పూర్తయిన నేపథ్యంలో తాజాగా తెలంగాణ ఎన్యూమరేటర్ల ప్రాంతీయ శిక్షణ కొనసాగుతోంది. హైదరాబాద్లో ప్రొఫెసర్ జి రామిరెడ్డి దూర విద్యా కేంద్రంలో 4 రోజుల పాటు జరగనున్న శిక్షణా కార్యక్రమానికి NSSO director general D Satish ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ఓ గణాంక శాఖ ఉన్నతాధికారులు, వివిధ జిల్లాల ఎన్యూమరేటర్లు పాల్గొంటున్నారు. 2019 సంవత్సరం పాటు ప్రధానంగా వ్యవసాయ రంగం, రైతాంగం తాజా పరిస్థితుల అంచనా, రుణం, పెట్టుబడి, సమయం వినియోగం వంటి 3 అంశాలపై ఈ కీలక సర్వే సాగనుందని అధికారులు చెబుతున్నారు.
అందులో ఫస్ట్ ఏంటంటే situation assessment of Indian agriculture farmer. దాంట్లో ఏంటంటే రైతుల తాలూకా రైతుల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఆపరేషన్ హోల్డింగ్స్ సైజ్ ఎలా ఉందా, ఎలా మారుతుంది, వాళ్ళు చేస్తున్న వాళ్ళ తాలూకా సంపద ఎలా ఉంది, వాళ్ళ తాలూకా స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఆ పంటల మీద ఖర్చు ఎంత, ఆ పంటల మీద సాగుబడి ఎంత వస్తుంది, ఆదాయం ఎంత, ఖర్చు ఎంత. దాంతోపాటు వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ స్కీమ్స్ చేసే వేరే గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా వాళ్ళు ఏమైనా సహాయం పొందుతున్నారా, నెక్స్ట్ లేటెస్ట్ టెక్నాలజీని కానీ ఫార్మింగ్లో ఏమైనా యూజ్ చేస్తున్నారా, వీటన్నిటి మీద సర్వే చేస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే Indian debt and investment survey second survey అవుతుంది. దానిలో ఏంటంటే credit policy, government credit policy చేయడానికి వాళ్ళు తెలియదు. అంటే ప్రస్తుతం ఉన్న హౌస్ హోల్డ్స్ ప్రతి కుటుంబంలో ఎంత అప్పు ఉంది, ఎంత ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి లోన్స్ ఎలాగ అవైలబుల్ అవుతున్నాయి, వాళ్ళు ఫార్మల్ ఇన్స్టిట్యూషనల్ ఏజెన్సీస్ లోన్స్ తీసుకుంటున్నారా, నాన్ ఇన్స్టిట్యూషనల్, వాళ్ళ ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉన్నాయి, వీటి మీద అన్నిటి మీద ఒక గవర్నమెంట్ సర్వే కండక్ట్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే గవర్నమెంట్ తెలుస్తుంది ప్రస్తుతం వాళ్ళ క్రెడిట్ ఎంత అవసరం ఉంటుంది. ఈ అన్ని ఇన్పుట్స్ గవర్నమెంట్ ఒక క్రెడిట్ పాలసీ, ఇంట్రెస్ట్ రేట్ కానీ, క్రెడిట్ పెంచడం కానీ, హౌసింగ్ లోన్స్ కానీ వాటి అవసరం గురించి గవర్నమెంట్ దాని ఈ డేటాబేస్ మీద గవర్నమెంట్ ఏమో ఫార్ములేషన్ చేస్తుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్.
కేంద్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ సర్వే ద్వారా గ్రామీణ భారతం, వ్యవసాయ రంగం, రైతాంగం, ప్రత్యేకించి మహిళలు, యువత స్థితిగతులపై సమగ్ర శాస్త్రీయమైన గణాంకాలు వెలువడే సూచనలు ఉన్నాయి. 130 కోట్ల జనాభా గల అతి పెద్ద దేశంలో ఏటా ఏదో అంశంపై సర్వే జరుగుతున్నప్పటికీ ఆరేళ్ల తర్వాత మళ్లీ అవే అంశాలపై సర్వే కొనసాగనుండడం సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తోంది. 65% జనాభా ఆధారపడిన అత్యంత కీలక వ్యవసాయ రంగం, రైతాంగం, ఆర్థిక, సామాజిక పరిస్థితులే కాకుండా పెరిగిన రైతుల సంఖ్య, కౌలు రైతులు, కమతాల పరిమాణం, ఆహార ధాన్యాలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, పండ్లు, కూరగాయలు, పూలు, అటవీ ఉత్పత్తుల పెంపకం, పాడి రంగంలో ఉత్పత్తి వంటి అంశాలపై కూడా లోతుగా ఈ సర్వేలో వివరాలు రాబట్టనున్నారు.
జనవరి 19 నుంచి డిసెంబర్ 19 వరకు అంటే ఫుల్ 1 ఇయర్ జరుగుతుంది. దాని గురించి ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. ఫస్ట్ అంటే ఫీల్డ్ అఫీషియల్స్కు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయాలనే దాని గురించి సర్వే జరుగుతుంది. ఇంకొక రౌండ్ ఏంటంటే 77th round అంటారు, NSS 77th round. ఇందులో వ్యవసాయంలో అంటే వాళ్ళ పెట్టుబడి, ఏ పంటలు వేస్తున్నారు, ఎంత వాళ్ళకు ఉన్నటువంటి భూమి ఎంత, అంటే వాళ్ళది కావచ్చు ఇతరులది కూడా కౌలుకు తీసుకొని చేసుకోవడం కానీ ఎంతవరకు చేస్తున్నారు, వాళ్ళకు మినిమం సపోర్ట్ ప్రైస్ తెలుసా లేదా, వాళ్ళు ఎటువంటి ట్రైనింగ్ తీసుకున్నారు, వాళ్ళకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి, పంట ఎలా వేశారు, ఎంత వచ్చింది, వాటి సీడ్స్ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు, అంటే సరి అయినటువంటి హైబ్రిడ్ విత్తనాలు కానీ అటువంటి దొరుకుతున్నాయా లేవా, ఇటువంటి కంప్లీట్ షెడ్యూల్ ఏది రైతుకు సంబంధించినటువంటి ప్రతి షెడ్యూల్ చేస్తారు. ఇందులో మహిళలు వాళ్ళు ఏమేమి వాళ్ళకు ఏ విధంగా సహకరిస్తారు అనేది కంప్లీట్గా ఉంటుంది.
అయితే సబ్జెక్ట్ ఏంటంటే సరే ఆ టైం యూటిలైజేషన్ అనేది ఎలా చేస్తున్నాము ఏంటిది అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అది ఏంటంటే అపార్ట్ ఫ్రమ్ ఇప్పుడు రైతులు వాళ్ళు చేసే వ్యవసాయం కాకుండా వాళ్ళకి దొరికే రుణాలు, ఆ ఇన్వెస్ట్మెంట్ అంటే ఎట్లా చేయగలుగుతున్నారు ఏంటిది, వాళ్ళకి దానికి ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఫైనాన్స్ లభిస్తుందా, లేకుంటే వాళ్ళు నాన్ ఫైనాన్స్ వీటి మీద డిపెండ్ అవుతున్నారా అనేది మనకు ఇది ఆల్మోస్ట్ ఎవ్రీ 10 years జరుగుతుంటుంది. ఎవ్రీ 6-7 years పీరియడ్లో ఆ కంపారిజన్ అనేది మనకు దొరుకుతుంది.
2022 నాటికి రైతుల ఆదాయాలు రెట్టింపే లక్ష్యంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పక్కా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సర్వే వివిధ పథకాల అమలుకు ఎంతగానో ఉపయోగపడుతుందని గణాంక శాఖ చెబుతోంది. ఇంటి వద్దకు వచ్చే ఎన్యూమరేటర్కు రైతులు, మహిళలు, ఇతర వర్గాలు పక్కా సమాచారం ఇవ్వాలని అధికారులు సూచిస్తున్నారు.
సో ఈ మూడు అంశాల మీద దేశవ్యాప్తంగా జనవరి నుంచి డిసెంబర్ వరకు అన్ని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో సర్వే జరుగుతూ ఉంది. ఈ సెంట్రల్ గవర్నమెంట్తో పాటు స్టేట్ గవర్నమెంట్ కూడా ఇదే అంశాల మీద వాళ్ళు కూడా సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నారు. ఈ అంశాలు 2013-14లో ఇదే అంశాల మీద సర్వే నిర్వహించడం జరిగింది. ఈ 6 సంవత్సరాల కాలంలో రైతుల కుటుంబాలలో వాళ్ళ ల్యాండ్ హోల్డింగ్స్ అంటే భూమి యొక్క సగటు భూమి సైజు, పండిస్తున్నటువంటి పంటల వివరాలు, ఆ పంటలకు అవుతున్నటువంటి ఖర్చు, ఆ ఖర్చు ఎక్కడెక్కడి నుంచి ఆ ఇన్పుట్స్ని తీసుకుంటున్నారు, అదేవిధంగా వాటిని ఎక్కడ సేల్ చేస్తున్నారు, వచ్చినటువంటి ఆదాయము, ఆదాయ వివరాలు, అదేవిధంగా ప్రభుత్వం అనేక కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉంది, టెక్నాలజీ ప్రోగ్రామ్స్ని నిర్వహిస్తూ ఉంది. ఆ ప్రోగ్రామ్స్ మీద రైతులకు ఉన్నటువంటి అవగాహన ఏమిటి, ఈ అంశాలన్నిటి మీద మేము ఈ సర్వే నిర్వహిస్తూ ఉన్నాం.
ఏడాది పాటు కొనసాగనున్న జాతీయ సర్వే ద్వారా రాష్ట్ర ముఖ చిత్రం తేటతెల్లమవనుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.